ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. అనుకున్న విధంగా ప్రతి పనిలోనూ విజయాలు రావటం, చక్కగా కలిసి రావటం, ఆర్థికంగా నిలదొక్కుకోవటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఏ పనిలో మీరు చేయి పెట్టినా ఆ పని రాణిస్తూ ముందుకు వెళుతుంది. అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా లావాదేవీలను జరపగలుగుతారు. డబ్బుకు సంబంధించిన విషయాలలో మరింత ముందంజలో ఉండగలుగుతారండి. ఊహించని విధంగా డబ్బుకు సంబంధించిన విషయాలలో కలిసి రావటం కానీ, ఆ ఆదాయం రెట్టింపు అవ్వటం కానీ, లేదా మీరు పెట్టుబడులు పెడితేనవి ఏవైతే గతంలో మీ చేతికి రాక ఇబ్బంది పడ్డారో అటువంటివి మీ చేతికి రావటం కానీ, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించే విధంగా ఉండబోతున్నాయండి. గతంలో ఎదుర్కొన్న చికాకుల నుంచి కానీ, ఒడిదుడుకుల నుంచి కానీ చక్కగా బయటపడే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు అన్ని ప్రయత్నాలను కూడా సఫలీకృతం చేసుకోగలుగుతారండి. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా కాలం అయితే కలిసి వస్తుందండి. చక్కటి ఆర్థిక లావాదేవీలను జరపగలుగుతారు. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. ఏవైతే అనవసరమైన ఖర్చులు ఉన్నాయో వాటన్నిటిని కూడా వదులుకోవడం కానీ, వాయిదా వేసుకోవడం కానీ ఇట్లాంటివి అయితే చేయగలుగుతారండి. సమయానికి మీరు అనుకున్న విషయాలలో చక్కగా లాభాలు రావటం, ఆదాయం రెట్టింపు అవ్వటం, ఆదాయ మార్గాలు పెరగటం అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చే విధంగా ఉండబోతుందండి. మీరు అనుకున్న పనిగా ప్రతి పనిలోనూ కూడా ముందుగా జాగ్రత్తతో నిర్ణయాలు తీసుకోవడమే మీకు మరింతగా అన్ని విషయాలలో కలిసి వచ్చే విధంగా ఉండబోతుందండి. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనవసరమైన నిర్ణయాల జోలికి వెళ్లకుండా చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఇతరుల ప్రమేయం తక్కువగా ఉంటూ మీ ఆలోచనలతోనే మీరు ఈరోజు ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అంటే ఎంతమంది శ్రేయోభిలాషులు ఉన్నప్పటికీ కూడా మీ ఆలోచనలకే మీరు ప్రత్యేకమైన ప్రాధాన్యత అనేది ఇవ్వడం, మీకు అది కూడా కలిసి రావటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఏది ఏదైతే బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఇట్లాంటివి జరుపుతున్నారో వాటన్నిటిలోనూ కూడా మీరు చక్కగా, తెలివిగా, అప్రమత్తంగా ప్రతి పనిని చేసుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. కొత్తగా వ్యవహారాలు ఏవైనా చక్కబెట్టుకోవడం కూడా ఈరోజు చేయగలుగుతారండి. అంటే నూతన వృత్తి వ్యాపారాలను మెరుగుపరుచుకోవడం కానీ, లేదా ఏదైనా కొత్తగా నేర్చుకునే విధానంలో ఉండటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం మీరు అన్ని విషయాలలోనూ కూడా చక్కగా వారికి చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. అన్ని నిర్ణయాలలోనూ వారికి సలహాలను ఇవ్వగలుగుతారు. వెన్నంటే ఉండి వారిని ముందుకు నడిపించగలుగుతారు. మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత తెలివితేటలతో అప్రమత్తంగా ఉండగలుగుతారండి. ఎవరైతే స్వర్ణాన్ని, బంగారాన్ని కొనుగోలు చేయాలని కోరుకుంటున్నారో అట్లాంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైనా ఆ దిశగా నిర్ణయాలు తీసుకున్నా, ఆ దిశగా ముందుకు వెళ్ళాలనుకున్నా ఈరోజు మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. వస్తు వాహనాలను కానీ, స్థిర చరాస్తులను కానీ కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి వారందరికీ కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఆ దిశగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. గతంలో ఏదైతే మీతో వాగ్వివాదాలకు దిగిన వ్యక్తులు కానీ, మీరంటే పడని వ్యక్తులు కానీ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈరోజు మీతో చక్కగా ఏకీభవించడం, మీతో కొన్ని ముఖ్యమైన విషయాలలో మాట్లాడటం, వారు నిర్ణయాలను మీకు తెలియచేయడం, ఇట్లా మీ మధ్య ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి తగ్గి కొంతవరకు ఇరువురు చర్చలు, సంభాషణలు జరుపుకునే అవకాశం కూడా ఉండబోతుందండి. మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం మీరు కాసింత విరామ సమయాన్ని కూడా కేటాయించుకోగలుగుతారు. అంతే పనిలో మాత్రం పనిభారం అనేది సహజంగా ఉంటుందండి. ఉన్నప్పటికీ కూడా మీరు ఎవరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి కోసం ఏదైనా బహుమతులు కొనుగోలు చేయటం, వారితో కాసింత ఏకాంత సమయాన్ని గడపడం, వారితో మాట మంచి జరపడం కూడా మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఏదైతే గతంలో ఇబ్బందికరమైన పరిస్థితులు అనుకునేవి ఎదురయ్యాయో వాటన్నిటి నుంచి చక్కగా మీకు ఉపశమనం లభించడమే కాకుండా వాటి నుంచి బయటపడే అవకాశాలు కూడా ఈరోజు మీకు మరింత ఆనందాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉండబోతున్నాయండి. అయితే పనులలో మాత్రం మీరు ఏ ఏ పనులు చేస్తున్నారో వాటి మీద ఎక్కువ ధ్యాస పెట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళటం మంచిగా జరుగుతుందండి. అయితే కొంతవరకు మీ పనులను ఆటంకపరచాలని కానీ, లేదా మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని కానీ ఇట్లా కొందరు ఎవరైనా వ్యక్తులు చూసే అవకాశం కూడా ఉండబోతుందండి. అటువంటి వారి విషయంలో మీరు చూసి చూడనట్టు ఉండటం, మీ పనుల మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల వారు ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా మిమ్మల్ని వారు ఏమీ చేయలేరు. మీరు వారి గురించి పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళడం వల్ల మీ ప్ర పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. వాటి వలన కూడా చక్కగా మీరు విజయాలను పొందుతూ, లాభాలను పొందుతూ సంతోషంగా గడపగలుగుతారండి. మీ యొక్క పెద్దలు, మీ యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలు అన్నింటా తీసుకోకపోయినా కొంతవరకు మీకు ఈరోజు ఉపయోగపడే విధంగా ఉండబోతున్నాయండి. ప్రత్యేకించి మీ బాధ్యతల నిర్వహణలో అంటే మీపై ఏదైతే వ్యక్తిగత బాధ్యతలు కానీ లేదా వృత్తిపరమైన బాధ్యతలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నిర్వర్తించే క్రమంలో మీరు మరింత తెలివితేటలతో ప్రణాళికలు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. చక్కగా ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి అసలు పోనే పోరు. అవసరమైన ఖర్చులు మాత్రమే పెట్టుకోగలుగుతారు. డబ్బు ఏదైతే ఉందో దాన్ని పొదుపు నిల్వలలో భవిష్యత్తు కోసం పెట్టుబడి రూపంలో పెట్టుకో పెట్టుకోవడం, అంతేకాకుండా ఏదైనా విషయాల మీద వాటిని చక్కగా వెచ్చించడం లేదా నిల్వ రూపంలో ఉంచుకోవటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీరు ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ అందరి మాట ఒకటే ముందుకు వెళ్ళటం కూడా మానసికంగా ప్రశాంతతను కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ ముందుకు వెళ్ళడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారు. మీరు అనుకున్న ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాశక్తులను అయితే చూపించగలుగుతారు. ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ప్రతి రూపాయికి కూడా పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం వల్ల లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా చక్కగా మీ కాలం అయితే కలిసి వస్తుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఎంతో తెలివితేటలతో చక్కగా బాధ్యతాయుతంగా అమలుపరుచుకుంటూ మీ యొక్క పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీరు కోరుకున్న విధంగా మీ యొక్క పనికి తగిన గుర్తింపును పొందుతూ మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం పొందే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా అన్నింటా కూడా ముందంజలో ఉండగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా చక్కగా అమలుపరచడం, మీ భాగస్వాములతో కలిసి చర్చించటం మీకు మరింతగా లాభాలను తెచ్చిపెడుతూ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి ప్రణాళికలను వేసుకుంటూ మరి వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీలకు కూడా చక్కటి రోజుగా ఉండబోతుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. ప్రతి పనిని తెలివిగా ఆలోచిస్తూ ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ముందస్తు జాగ్రత్తలతో ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకోగలుగుతారు. శ్రేయోభిలాషుల సలహాలతో అన్నింటా కూడా ముందంజలో ఉంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా వృత్తిరీత్యా ఎవరైతే వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉంటూ చక్కటి ఆలోచనలతో ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. చక్కటి నిర్ణయాలతో ఇద్దరి మాట ఒకటే ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త ఆలోచనలతో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్తూ ఒకరికొకరు అన్ని విషయాలలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహాయ సహకారాలు పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ప్రేమ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో ప్రేమికులకు కూడా చక్కటి ఆలోచనలతో మీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాల విషయంలో ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ బాధ్యతల నిర్వహణలో కొత్త ఆలోచనలతో ముందడుగులు వేయగలుగుతారు. పది మందికి మేలు చేసే విధంగా ప్రతి ప్రణాళికను వేసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా అందరి మద్దతుతో అమలు పరుచుకుంటూ గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం, మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం, మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను చక్కగా పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరని కానీ ఆహారంగా తినిపించటం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.